హలో ఫ్రెండ్స్, నేను ఈ వీకెండ్లో అయితే నమస్కార్ ఇండియన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసానండి. ఎక్కడ అనుకుంటున్నారా? మన సోహార్లోనే, మనకి దగ్గరలోనే, మన మధ్యలోనే ఉందండి. 80s 90s kids ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని చూసినా, లేదు అనుకుంటే ఈ వీడియోలో ఉన్న ప్లేస్ని విజిట్ చేసినా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. రీసెంట్గా సోహార్లో నమస్కార్ ఇండియన్ రెస్టారెంట్ స్టార్ట్ చేసి అయితే 3 మంత్స్ అయింది. వితిన్ 3 మంత్స్లోనే చాలా పాపులారిటీ సంపాదించుకుంది.
ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే వీకెండ్లో సోహార్ జనాలకు ఇది ఫేవరెట్ ఫుడ్ ప్లేస్ అండి.
అద్దిరిపోయే అంబియన్స్తో, అలనాటి మ్యూజిక్ అండ్ సాంగ్స్తో చాలా ఆహ్లాదంగా అనిపించింది. ఇంటీరియర్ విషయానికి వస్తే మామూలుగా లేదండి. ఇండియన్ థీమ్తో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కొన్ని కలెక్షన్స్ అయితే అక్కడ పెట్టారు. 80s 90s వాళ్ళైతే ఇవన్నీ తప్పకుండా గుర్తుపడతారు అండ్ చాలా మిస్ అయ్యే ఉంటారు కదా, అవన్నీ మీ కళ్ళ ముందుకి అలా వచ్చి వెళ్తాయండి. మీ చైల్డ్హుడ్ డేస్ అయితే తప్పకుండా గుర్తొస్తాయి మీకు.
వీధి దీపం కింద చదువుకోవడం చూసాం, వీధి దీపం కింద తినడం అయితే చూడలేదు కదా, అది ఇక్కడ దొరుకుతుంది మీకు. నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే హ్యాండ్ వాష్ టువర్డ్స్ కస్టమర్ అండి. వెళ్ళిన వెంటనే అయితే మన హ్యాండ్ వాష్ చేసేస్తారు. నెక్స్ట్ అయితే welcome డ్రింక్తో పాటు స్నాక్స్ కూడా ఇస్తారన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఇది జింగా స్పెషల్, చాలా క్రిస్పీగా ఉంది. అండ్ నెక్స్ట్ పానీపూరి. ఈ పానీపూరి కూడా మన ఇండియన్ టేస్ట్లోనే ఉందండి, సేమ్ యాజ్ it ఈస్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి చీజ్ బాల్స్ అండి. ఈ చీజ్ బాల్స్ చూడండి, లోపల అంతా చీజీగా ఉండి పైన అంతా క్రిస్పీగా ఉంటుంది. ఇది వచ్చేసి చికెన్ నవాబీ మాట. చూడ్డానికి అసలు చికెన్ లానే అనిపించలేదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ప్రాన్ స్పెషల్ ఇది చూడండి, కోకోనట్లో అయితే ఇది ఇచ్చారు. అండ్ నెక్స్ట్ నాన్ రోటీ ఒకటి, అండ్ ఫ్లేవర్డ్ రైతా అండ్ ఫ్లేవర్డ్ రైతా ఒకటి, and next mutton biryani, and ఫైనల్గా అయితే కోకోనట్ ఐస్ క్రీమ్. ఏదైతే ట్రెండింగ్లో ఉందో అంటే దుమ్ము దులిపేసిందండి నిజంగా. చాలా అంటే చాలా బాగుంది. మా పాపకు కూడా నచ్చేసింది అనమాట. సో ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి, అస్సలు మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం. Thank you.